ప్యాకింగ్ వీడియో తర్వాత ఇది కంటిన్యూషన్ వీడియో. నా కూతురు నా దగ్గర లేకుండా ఈ వీడియో ఎడిట్ చేసే అంత ధైర్యం కూడా నాకు లేకుండే, అందుకనే ఇట్లా చాలా టైం తీసుకున్నాం. సో దాని కంటిన్యూషన్ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే మీరు మా జర్నీలో ఫాలో అయిపోండి. హాయ్ అండి, welcome back to Vardhil ideas. So ప్రోచున్ అయితే విజయవాడ పంపించేస్తున్నాం summer క్యాంప్ కోసం. ఎప్పుడు summer క్యాంప్ అయినా హైదరాబాద్ వరకు వెళ్ళింది, అది కూడా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ అక్కయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేది. సో ఈసారి మేము చాలా గట్టిగా అనుకొని పాపనైతే పంపించేసాం. హైదరాబాద్ బస్ అయితే ఎక్కేసాము. డైరెక్ట్ విజయవాడ మా ఏరియా నుంచి అయితే లేదు, ఎక్కడికి వెళ్ళాలన్నా హైదరాబాద్. అసలు 6:37 అయింది, వేడి మాత్రం మామూలుగా లేదు. అసలు అదే అనుకుంటున్నాం అనమాట. ఇంత అదైనా మా పాప అయితే ఫ్రెండ్స్తో బాగా చిల్ అవుతుంది బస్సులో కూడా. మాకైతే ఒకటే బెంగ, ఇప్పుడు పాపని పంపించేసి మేము రేపు వచ్చేసేయాలని. ఎప్పుడూ లేదు కాబట్టి ఈసారి కొంచెం ఉంటుందో లేదో అని చెప్పేసి పాప అయితే చాలా యాక్టివ్గా నేను వెళ్తా నేను వెళ్తా అంది. చూసారా, చాలా ఈజీగా హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ బస్సులో కూడా కూర్చున్నాము. జర్నీ మాత్రం ఇంత సులభంగా అస్సలు లేదు. మా పాపకి డోరా బుజ్జి బాక్స్ ఇష్టంగా కొనిపించాము. సో అందుకని ఆ రోజు బయట తిండి ఎందుకని చెప్పేసి మేము మామిడికాయ పులిహోర అయితే చేసుకున్నాము. సో తినడానికైతే ట్రై చేస్తుంది, ఎలా ఉంటుందో మామిడికాయ పులిహోర అని అంటుంది. సరే తింటే టేస్ట్ తెలుస్తుంది కదా అని చెప్పేసి. అండ్ మేమైతే 21 డేస్ కోసం అయితే పాపని summer క్యాంప్ అయితే పంపించాము. అసలు ఉంటుందో లేదో అని భయము. మేమైతే బస్సులో కూర్చొని ఉండదు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి మా నెమ్మడే వచ్చేస్తుందని నేను వాళ్ళ నాన్న అయితే డిస్కస్ చేసుకుంటున్నాం. చూసారా, తినగానే చక్కగా నాపేసింది. నాకైతే జర్నీ ఎంత దూరం అర్థమైంది, ఎందుకంటే నిద్రే పోలేదు. ఇప్పుడు ఏమైనా వదిలేసి రావాలి, ఇంత దూరం హోల్ నైట్ జర్నీ చేసాం మేము. పాప అయితే ఇలా పడుకొని లేసింది, దానికి అంత దూరం అని అర్థం అవ్వలేదు. లేవగానే వచ్చేసింది ఆ విజయవాడ అని అడిగింది. నేను కూడా ఈ ఫీలింగే బెస్ట్ కదలే అనుకొని అవును అని చెప్పేసాను. ఎర్లీ మార్నింగ్ 5:30 ఎగ్జాక్ట్గా మేము అక్కడ దిగేసరికి చూసారా విజయవాడ బస్ స్టాప్. నాకైతే గుండె దడ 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 అని కొట్టుకుంటుంది, కానీ స్ట్రాంగ్గా ఉండాలి. ఎందుకంటే పిల్లలు వెతుకుతున్న కొద్దీ ఇలాంటివన్నీ మనము చెక్ చేస్తూ ఉండాలి, వాళ్ళకు కూడా కొత్త విషయాలు తెలియాలి. సో ఎడ్యుకేషన్ బాగుంటే అక్కడే వేయాలి అన్నది మా ఆలోచన. సో అదైతే చెప్పలేదు ప్రోచ్కి. summer క్యాంప్ వరకు అయితే వెళ్ళిరా సరదాగాని. సో ఇది వచ్చేసి మేము ఇప్పుడు summer క్యాంప్ కోసం పాపని వదిలేయబోయే స్కూల్ అనమాట. హాస్టల్ కూడా ఇందులోనే ఉంది. అసలు ఇంత పెద్ద ప్లేస్ చూసి ఎంత ప్రశాంతంగా ఉందంటే ఎర్లీ మార్నింగ్ అసలు ఈ వాతావరణం చాలా బాగుందన్నమాట అసలు. కానీ ఎక్కడో ఇంత పెద్ద దాంట్లో వదిలేసి వెళ్తున్నామా అని చెప్పేసి. కానీ పాప అయితే చాలా యాక్టివ్గా ఉండే. సో చూసారా, మేమైతే ప్లేస్ అంతా ఎర్లీ మార్నింగ్ ఫస్ట్ ఫస్ట్ మేమే వెళ్ళాము. ఇంకా డే స్కాలర్స్ ఎవ్వరూ రాలేదు summer క్యాంప్కి. సో మేమైతే రూమ్కి వెళ్ళి హాస్టల్కి ఫ్రెష్ అయిపోయి అందులోనే ఉన్న క్యాంటీన్కి అయితే వచ్చాము. అసలు మాకు ఆ రోజు పెట్టిన బ్రేక్ఫాస్ట్ డిఫరెంట్ అనమాట.
అటుకుల ఉప్మా లాంటిది మేము ఎప్పుడు దీంట్లో నేను ప్రిపేర్ చేసిందే లేదు. ఆ ఫుడ్ చూసాక కూడా నాకు ఇంకా కొంచెం దడబుట్టింది, ఇది తింటుందా తినదా. అసలే మా పాప చాలా పిక్కీ ఈటర్, చూసి చూసి తినే రకం. అందులో తింటదా లేదా అని బలవంతంగా తినిపించి క్లాస్కి అయితే వదిలేసాం. ఫైనలీ మేము విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఫస్ట్ ప్రోచుని కూడా తీసుకెళ్ళాలనేది మా ప్లాన్ మా పాపని. కానీ అప్పటికి డే స్కాలర్స్ వచ్చి టీచర్స్ వచ్చి అంతా క్లాసెస్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, సరే వన్ డే ఎట్లా ఉందో అలవాటు మనకు కూడా తెలుస్తుంది కదా అని. అసలు చూసారా కొండలు, అసలు విజయవాడ మాత్రం చూడ్డానికి చాలా చాలా బాగుంటుంది. ఎన్ని కొత్త విషయాలు తెలుసుకోవచ్చు అక్కడికి వెళ్తే, ఎన్ని చూడ్డానికి ప్లేసెస్ ఉన్నాయంటే చాలా బాగుండే. సో మేమైతే ఆటోలో కూర్చున్నాం, మాకైతే స్నానం చేసినట్టు తడిసిపోతున్నాం. మేముండే ప్లేస్కి విజయవాడతో పోల్చుకుంటే విజయవాడలో చాలా హాట్ వెదర్ అనమాట. అసలు మనము ఉండలేము. అసలు ఇన్ని చూస్తున్నాం, ఇన్ని ఎంజాయ్ చేస్తున్నాం, అసలు ఈ వెదర్ అలవాటు అవుతుందా, ఈ ఫుడ్కి ప్రోచు అలవాటు అవుతుందా అని చెప్పేసి. అసలు ఇక్కడ విజయవాడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఇక్కడ ఎన్ని మోసాలు అంటే, ఇంకా మోసాలు అండమా వ్యాపారం అండమో మనకు తెలియదండి. అదేంటనేది నేను ఇంకొక విజయవాడ ట్రిప్ వీడియో ఉంది, ఆ వీడియోలో మీకు క్లియర్గా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తాను. సో చూసారా చాలా బాగుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాము. ఇప్పుడు లిఫ్ట్ ఏదో కొత్తగా పెట్టారు. అసలు టెంపుల్లో కూడా దర్శనం ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. ఫోన్స్, లగేజ్, తర్వాత చెప్పులు అన్నీ ఇక్కడే మనము లోపల దాకా తీసుకెళ్ళడానికి లేదు. మేము ఒక 1 అవర్లో మాకు దర్శనం అంతా చక్కగా అయిపోయింది. చూసారు కదా, బయటకు వచ్చేవరకు స్నానం చేసినట్టు అయిపోయాము. ఇక ఇక్కడైతే ప్రోచు కోసం ఒక పెద్ద టెడ్డీ బేర్ తీసుకున్నాము, ఎందుకంటే మాకు అక్కడే ఆ వైబ్స్ తెలిసిపోయినాయి పాప ఉండదు అని. సో తనని కొంచెం డైవర్ట్ చేయాలంటే పెద్ద టెడ్డీ బియర్. సో వాళ్ళ నాన్న గిఫ్ట్ ఇచ్చాడని చెప్పేవరకు చూసారా క్లాస్ అవ చేసుకొని లంచ్కి వచ్చింది బయటికి. అసలు టెడ్డీ బియర్ ఇచ్చి మేము వెళ్ళిపోతున్నామన్నా, వెళ్ళిపోతున్నారా అని అడుగుతుంది. సో తను వెళ్ళిపోతానని అడిగి యాక్టివ్నెస్ చూసి ఇప్పుడే వెళ్ళిపోవాలి అని చెప్పి మేమైతే లంచ్ చేసి బయలుదేరాం. దానికి లోపల చాలా బాధ ఉంది కానీ బయట పట్టట్లేదు, మేమేమో బయటికి చెప్పేస్తున్నాము. సో చూసారా అలా కిస్ చేసి వాళ్ళ నాన్నని అలా నడుచుకుంటూ అయితే క్లాస్కి వెళ్ళిపోయింది. మేమైతే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చాము. అసలు మా పాప summer క్యాంప్ సక్సెస్ చేసిందా అటర్ ఫ్లాప్ చేసిందా అనేవన్నీ బ్యాక్ టు బ్యాక్ వీడియోలోనే మీకు చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అసలు విజయవాడ అమ్మవారి టెంపుల్ అయితే సూపర్ సూపర్ సూపర్. అసలు ఆ వ్యూ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుండే. సో నెక్స్ట్ వీడియోలో మా పాప 21 డేస్ ఉందా లేదా అనేది చూద్దాం.